Hi all, welcome back to my channel. మేము వచ్చేటప్పటికి కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అదైతే చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. అదైతే మేము దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. అండ్ కింద మనకి కింద గుడి ఉంటుంది. కింద గుడి దర్శనం చేసుకుని మనం పైకి అయితే వెళ్ళాలి. పైకి అయితే మెట్లు ఎక్కి వెళ్ళాలి. అదే మీకు నేను చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏం కోరుకుంటే అవి జరుగుతాయండి. మీరు ఎవరైనా కోరుకొండ వెళ్తే ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళండి. మేము ముందుగా అయితే కింద గుడి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. కింద గుడి దర్శనం చేసేసుకుని గుడి ప్రాంగణం చుట్టుపక్కల అంతా నేను మీకు అయితే చూపిస్తున్నాను. గుడి అయితే చాలా బాగుంటుంది. కింద గుడికి దర్శనం ఎప్పుడన్నా చేసుకోవచ్చండి. అండ్ పైన నరసింహస్వామి పైనే వెలిసాడండి పైన కాబట్టి మనం మనకి ఇక్కడ ఏంటంటే తొమ్మిదిన్నరకు అయితే గుడి తెరుస్తారు. పైన గుడి తొమ్మిదిన్నర దగ్గర నుంచి పన్నెండింటి వరకే తెరిచి ఉంటుంది. ఆ లోపున మీరు దర్శనం చేసుకోవాలన్నమాట. పై గుడికి వెళ్ళాలంటే మెట్లు ఎక్కి వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ మెట్లకు వెళ్ళే మార్గం అయితే ఇలా ఉంటుంది. అది కూడా మీకు నేను చూపిస్తున్నాను అనమాట. మనం పైకి అయితే ఇలా వెళ్ళాలి. మెట్లు ఎక్కి అయితే మనకి పైకి అయితే వెళ్తాం అనమాట. అండ్ మేమైతే మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఇలాగ దర్శనం అయితే చేసుకుని ఇక్కడ దండం అయితే పెట్టుకుని మేము మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాం అనమాట. మేమైతే అరగంటలో ఎక్కేసాము. కానీ పక్కన మనకి మెట్లు ఎక్కేటప్పుడు కోతులు ఉంటాయి. అవి మనకి చేతిలో ఏమన్నా అట్టుపళ్ళు లాంటివి, కొబ్బరికాయలు ఏమన్నా ఉంటే లాగేసుకుంటాయంట. మీరు ఏదన్నా వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్ లాంటిది, బ్యాగ్ లాంటివి ఏమైనా క్యారీ చేయండి. బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ లాంటివి క్యారీ చేస్తే అవి ఏమీ లాగట్లేదు, కనిపిస్తే మాత్రం లాగేస్తాయంట. అండ్ ఇక్కడ పద్మనాభ స్వామి టైప్ లాగా విగ్రహం అయితే ఉంది. అది దర్శనం చేసుకుని అయితే మేము సగం అయితే ఎక్కాము. మెట్లు అయితే చాలా జాగ్రత్తగా ఎక్కాలండి. మెట్టు చాలా చిన్నగా ఉంటుంది, అంటే మనం అడుగు కన్నా చాలా చిన్నగా ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఎక్కాలి. అండ్ మేమైతే మెట్లు అయితే ఎక్కేసాము అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, అక్కడ నుంచి అయితే మనం కొంచెం ఎక్కితే ఇంకా ఎక్కేసినట్టు. అరగంటలో అయితే ఎక్కేసాం. కానీ మెట్లు ఎక్కడం కొంచెం కష్టపడాలండి. పెద్దవాళ్ళ లాంటి వాళ్ళు అయితే ఎక్కలేరు. ఊసలు పట్టుకుని జాగ్రత్తగా ఎక్కాలి. ఏమాత్రం మనం పట్టుకోకుండా ఎక్కితే స్లిప్ అయిపోతాం అనమాట. అండ్ పైకి ఎక్కిన తర్వాత వ్యూ అయితే చాలా బాగుంటుంది. కోరుకొండ మనకి ఊరు అయితే బాగా కనబడుతుంది అనమాట. పొలాలు చుట్టూరా అవన్నీ కనిపిస్తాయి. అండ్ ఇక్కడ మనకి ఇది కొంచెం ఈ మెట్లు ఎక్కేస్తే మనం గుడి లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ గుడి లోపలికి వెళ్ళిన తర్వాత పైనుంచి ఈ కోరుకొండ చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది గుడి పైనుంచి అయితే. ఈ కొండకి కోరుకొండ అనే పేరు ఎలా వచ్చిందంటే మనకి ఇక్కడ కోరుకున్న కోరికలన్నీ తీరుస్తాడు కాబట్టి కోరుకొండ అనే పేరు వచ్చిందండి. ఇక్కడ లోపల విగ్రహం మనకి తొమ్మిది అంగుళాలు మాత్రమే ఉంటుందండి. ఆయన అలాగే వెలిసారు అనమాట. ఇక్కడ ప్రత్యేకత అయితే అదే అండి. లోపల అయితే మనకి వీడియో ఎలా ఉండదు అనమాట. అండ్ చుట్టూరా గుడి చుట్టూరా అయితే ఇలా శిల్పాలు చెక్కి చాలా అందంగా ఉంటుందండి గుడి అయితే మాత్రం. అండ్ నేను దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా శిల్పాలు అయితే చెక్కారనమాట.
అన్నీ కూడా దేవుడివి సంబంధించిన శిల్పాలు అనమాట. చాలా చెక్కడం కూడా చాలా బాగా చెక్కారు ఇవి. మనం లోపల విగ్రహం అయితే మోకాళ్ళ మీద కూర్చుని అయితే చూడాలి. అంటే విగ్రహం చాలా చిన్నగా ఉంటుంది కదా, ఒక పక్కకి మనకి సైడ్లో అయితే విగ్రహం ఉంటుంది. మోకాళ్ళ మీద అయితే కూర్చుని మనల్ని దర్శనం చేసుకోమంటారు. లోపల వీడియో అయితే ఎలా ఉండదండి, జస్ట్ అలా అయితే నేను బయట నుంచి అయితే మీకు నేను చూపించాను. దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం అనమాట. మేము భోజనాలు కూడా పెడతారండి మధ్యాహ్నం పూట, మనకి అన్నదానం కూడా చేస్తారనమాట. మేమైతే భోజనం చేయలేదు, మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము అనమాట.
చెప్పండి హాయ్. చెప్పు, నువ్వు కూడా చెప్పు.
ఇక్కడ పిల్లల మాటలు అయితే విన్నారు కదా. అండ్ ఇక్కడ మా వదిన అయితే మాకు బిర్యానీ చేసింది. మేము అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట ఇంటికి.